అందరికీ నమస్తే అండి. నేనైతే అమెజాన్ నుంచి అయితే మనకి రోళ్ళు, తిరగలి ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్నవండి. నేను పూజ గదిలో కానీ పెట్టాను. ఈ రోజైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను. నాకు ఇది కాస్ట్ వచ్చేసి నాకు 750 అయితే పడిందండి. 749 పడింది, 749 రూపాయలు అయితే పడిందండి. వాళ్ళు అమెజాన్ వాళ్ళు చూడండి చాలా జాగ్రత్తగా, రాళ్ళు కదా అందుకనే అవి ఎక్కడా కూడా కొంచెం కూడా పగలకూడదని చెప్పేసి వాళ్ళు వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేశారనమాట. చిన్నవేనండి, పెద్దవి కాదు. చూడండి నాలుగు వైపులా ఇలా అట్టాలు పెట్టి ప్యాక్ చేశారు. అన్బాక్సింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఏమి కూడా డిస్టర్బ్ కావని అనుకుంటున్నాను. చూడండి చాలా మంచిగా చేశారు ప్యాక్. నాకు అమెజాన్లో చూసినప్పుడు చాలా క్యూట్గా అనిపించాయండి. నేను ఎప్పటి నుంచో ఇత్తడి కానీ లేదు అంటే మనకి మెటల్ ఇప్పుడు కొంచెం రావి లాంటి మెటలు అలాంటివి దొరుకుతున్నాయి కదా, ఫస్ట్ అవే తీసుకుందాము అనుకున్నాను. కానీ మళ్ళీ అసలైతే మనకి ఇవి రాళ్ళు అయితేనే బాగుంటుంది కదా అని చిన్న చిన్నవి దొరుకుతాయని చెప్పేసి ఇంకా అంటే బొమ్మల లాగా అనమాట, బొమ్మలలాగా ఉంటాయి, మనం వాడుకోవటానికి యూజ్ కావు దేవుడి గదిలో. కానీ నేను ఇవన్నీ తీసుకున్నాను. చిన్నగా ముద్దుగా ఉంటాయి. మీరు కూడా చూడండి ఏమేమి ఉంటాయి. ఎన్ని మొత్తం అయితే 6 ఐటమ్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. చాలా పెద్ద ప్యాక్ చుట్టారనమాట. తీస్తా ఉంటే వస్తున్నాయి. లాస్ట్కి తీసేటప్పుడు కొంచెం కింద పెట్టే తీయాలి, మళ్ళీ అవి వెయిట్ ఉంటాయి. వెయిట్ అయితే చాలా ఉన్నాయండి, బాగా వెయిట్ ఉన్నాయి. అంతా రాయి కాబట్టి వెయిట్ అనేది బాగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక కట్ చేయొచ్చు. జాగ్రత్తగా ప్యాక్ చేశారు. ప్యాకింగ్ మాత్రం సూపర్ అండి. నాకు అమెజాన్లో బాగా నచ్చేది ఏదైనా చాలా నీట్గా మంచిగా ప్యాక్ చేస్తారు. నాకు అదైతే బాగా నచ్చింది అనమాట. అంటే మనం ఓపెన్ చేసేటప్పుడు ఇది పడకూడదు అని చెప్పేసి వాళ్ళు ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టి కూడా ఇలా ప్యాక్ చేశారు. చూడండి, ఇది వచ్చేసి కుందురోలు అండి, కుందురోలు అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రోల్ అనమాట. ఇది ఇప్పుడు మన ఇళ్లలో పచ్చళ్ళు అలాంటివి నూరుకునేవి ఉంటాయి కదా, చిన్న చిన్న రోలు అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో రుబ్బు రోల్ అండి. అంటే మనము పప్పు అలాంటివి మనము రుబ్బుకోవడానికి రుబ్బు రోల్ అనమాట. ఇది వచ్చేసి ఇది రుబ్బు రోల్ మోడలు, ఇది రోలు మోడలు. ఇది వచ్చేసేమో మనకి పసుపు అలాంటివి మన చిన్నప్పుడు కుందురోళ్ళు ఉండేవి కదా, ఆ రోల్ అనమాట. చూడు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసేమో మన ఇలా ఇది కూడా రోలేనండి. ఇట్లా ఇట్లా మనము రుబ్బుకుంటాం కదా అదనమాట. మన ఆకులు కానీ ఏమైనా పచ్చళ్ళు కానీ ఇది ఇట్లా ఇట్లా కచ్చా పచ్చ నూరుకోవచ్చు. దీన్ని సానలాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది సానది. ఇలా అంటే దీనికి ఇలా ఇలా పట్టుకోవడానికి గ్రిప్పింగ్ ఉండేలాగా. ఇవన్నీ బొమ్మయ్యేనండి. నేను కావాలి దేవుడి గదిలో పెడదామని తెప్పించుకున్నాను. ఇదేమో మన కందులు పెసళ్ళు ఇసురుకుంటారు కదా, ఇసురురాయి అనమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్ వస్తుంది. ఇది చూడండి ఇలా ఉంటుంది ఇసురురాయి అండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇందులో వచ్చేసి పెసలు కందులు పోసి ఇసిరేవాళ్ళు అనమాట. కింద ఏదైనా ఒక చక్కగా ఒక పట్టా లాంటిది వేసేసి దాని మీద పెట్టి ఇలా విసిరితే చక్కగా ఇట చుట్టూ పడేదన్నమాట ఇసురురాయి.
ఇవి నాకైతే మొత్తం నాకు 6 అని ఉందండి. అందులో ఒకసారి నేను అది కూడా చూపిస్తాను మీకు. కానీ నాకు ఇందులో వచ్చింది మాత్రం 5 ఐటమ్సే. కాకపోతే ఇందులో ఏదో ఒకటైతే మనకి ఇది రాదనమాట. కానీ ఇది ఇచ్చాడు అని అంటే ఇంకా 6 తోటి సమానమే అనమాట. ఇలా లేకపోతే ఇలానే ఇదొకటి ఇదొకటి అట్లా మరి ఏంటో కానీ 6 అయితే చూపించాడు. నాకు ఇచ్చిన అయితే 5 ఐటమ్స్ అన్ని బాగున్నాయి అనమాట. 5 కూడా బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి. ఎప్పటి నుంచో వీటి కోసం నేను ట్రై చేస్తున్నాను. నాకు ఇప్పుడైతే దొరికాయి. బుడ్డి బుడ్డిగా చక్కగా ఉన్నాయన్నమాట. ఎక్కడ కూడా ఏమి కూడా కొంచెం కూడా పగలటము అలా ఏమీ లేవండి, నీట్గా ఉన్నాయి చూడండి. వీటిని కొంచెం క్లీన్ చేసుకుందాము. ఈ స్టోన్ అనేది కడిగిన తర్వాత నీట్గా కొంచెం డస్ట్ అంటే దుబ్బ అయితే ఉందండి, నీట్గా కొంచెం కడిగేసుకొని వీటికి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసుకుందాము, గంధము. నేను మీకు అన్బాక్సింగ్ వీడియో చేస్తూ నేను ఇవి క్లీన్ చేసేది కూడా చూపిస్తున్నాను. మీకు కూడా కావాలి అంటే అమెజాన్లోనైతే ఉన్నాయండి, చాలా రకాలు ఉంటాయి. మనకి ఇత్తడివి ఉంటాయి, మనకి రావివి ఉంటాయి, మనకి కొంచెం రోజ్ పాలిషింగ్ లాగా ఉంటాయి. రాయిలో కూడా మనకి ఈ రాయి ఉంటుందండి, పాలిషింగ్ రాయి అలాంటివి అయితే లేవు, నేను చూసినప్పుడు అయితే లేవు. మరి మళ్ళీ ఏమైనా వస్తాయేమో తెలియదు. వాటికంటే ఇవైతేనే మనకి అసలు ఫస్ట్ నుంచి మనకి రోళ్ళు, రోకళ్ళు, రుబ్బురోళ్ళు, కుందురోళ్ళు ఇవన్నీ కూడా మనకి ఇదే స్టోన్ కాబట్టి ఇదైతేనే బాగుంటుందని చెప్పేసి ఇది పెట్టాను నేను. ఈ ఇసురాయి అయితే నేను అనుకున్నానండి ఎలా వస్తుందో, ఇలాగే వస్తుందా లేదా అని, సేమ్ అలాగే వచ్చిందనమాట. కాకపోతే మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ కందులు పెసలు ఇసిరేవాళ్ళు కదా అమ్మమ్మ వాళ్ళు, మాతోటి అసలు చేయించేవాళ్ళు కదండి చిన్నప్పుడు అయితే. వాళ్ళే పాపం ఎంత కష్టమైనా వాళ్ళే ఇచ్చేసేవాళ్ళు అనమాట. చూడండి ఎంత మురికి వచ్చిందో, ఇదంతా కూడా దీంట్లో మురికేనమాట. ఇంకా ఫ్రెష్ వాటర్తో కూడా క్లీన్ చేసి చూపిస్తాను. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఇంకొకసారి కడిగేసి కుంకుమ పసుపు పెట్టేద్దామని చెప్పేసి ఈ వీడియోలోనే మొత్తం చేస్తున్నాను. మీరు లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదు అవసరం లేదు అంటే స్కిప్ చేయండి పర్వాలేదు. నేనైతే జస్ట్ ఇది అన్బాక్సింగ్ వీడియో చేస్తూ కుంకుమ పసుపు కూడా పెట్టే చూపిద్దామని చెప్పేసి ఇలా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇందాక ఒకసారికి చాలా మురికి వచ్చింది, రెండోసారికి అయితే నీట్గా అయిపోయాయి అనమాట. జస్ట్ వీటిపైన ఉండే మురికి మట్టి అదంతా పోవాలి అంటే ఇలా నీట్గా కడుక్కుంటే సరిపోతుంది. అన్నీ బాగున్నాయండి, చిన్నప్పుడు జ్ఞాపకాలు కదా, అందుకనే నేను తీసుకున్నాను అనమాట. ఈ జ్ఞాపకం అనేది మనకి ఇలాంటివి మనము పెళ్ళిళ్ళకి కానివ్వండి, లేదు అంటే పూజల టైంలో కానీ ఇలాంటివి గిఫ్ట్ ఇస్తే కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుందండి నాకు. అందరిలాగా కాకుండా మనం కూడా కొంచెము ఇలా పాత పద్ధతిలో పోతే ఈ పాత జ్ఞాపకాలు అనేవి మనం పిల్లలకి గుర్తు చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అలా నేనైతే ఇది నాకు ఇంట్లోకే తీసుకున్నాను. ఇది చూడండి పొత్రం అనమాట, ఎంత బాగుందో. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద రోలు ఉండేదన్నమాట. దాని మీద కూర్చొని మా అత్తయ్య వాళ్ళు ఇట్లా పిండి రుబ్బేవాళ్ళు అనమాట. నాకు ఇది చూడంగానే అలాగే అనిపించింది. ఈ ఇసురాయి కూడా అండి. ఇప్పుడు నీట్గా అయితే నేను శుభ్రంగా కడిగేసుకున్నాను వీటిని. చూడండి ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు కుంకుమ గంధం అయితే తీసుకుంటున్నానండి. వీటికి నీట్గా మనము పసుపు పూసి గంధం బొట్లు అయితే పెట్టేసేద్దాము. అలాగే పూలు కూడా తీసుకున్నాను.
మనం కొంచెం పసుపులో వాటర్ వేసేసుకొని ముందైతే పసుపు నేను పూజ గదిలో కానీ తీసుకున్నానండి. అలాగే చిన్నప్పుడు జ్ఞాపకాలు కూడా నాకు అవి చూసినప్పుడల్లా అనిపించాలని చెప్పేసి నేనైతే ఇవి ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి. ఈ వీడియో చూసిన తర్వాత ఎంతమందికి నాకు లాగానే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయో మీరైతే ఒకసారి నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. అసలు ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను ఎప్పుడు ఇలాంటిది తీసుకోవాలి అని, ఇప్పుడైతే తీసుకున్నాను. మా చిన్నప్పుడు ఇవి కూడా ఉండేదన్నమాట. మంచిగా మెత్తగా ఏమన్నా నూరాలన్నా చెయ్యాలన్నా ఇంకా పసర అలాంటివి నూరేవి కూడా ఉండేవన్నమాట. కాకపోతే ఇప్పుడు అవైతే ఇందులో కూడా ఉంటే ఇంకా అదొక్కటి తీసుకోవాలి. ఇలా ఓవెల్ షేప్లో ఉండి ఇలా ఇలా నూరుతారు కదా, అవి మందులు అలాంటివి ఆకులు నూరుతారు, అది కూడా తీసుకుంటాను. ఇప్పుడైతే ఇవి అన్నీ కూడా ఈ 5 రకాలు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ గంధం బొట్లు పెట్టేసుకుందామండి. అక్కడక్కడ పసుపు రాసుకొని గంధం బొట్లు పెట్టుకొని బొట్టు పెట్టేసుకుందాం. ఇలా ఇప్పుడు పెళ్ళిళ్ళకు కూడా మనకి కంకణాలని అవని ఇవని చేస్తూ, అంటే కంకణాలు కట్టి పసుపు కొట్టే ఈవెంట్లు అలాంటివి కూడా చేస్తున్నారు కదా. ఇవన్నీ కూడా నేను అలా అని కాదండి, నేనైతే ఇంట్లోకనే తీసుకున్నాను, పూజ కోసం అనే తీసుకున్నాను. పూలతోటైతే ఈ ప్లేట్ నేను మా ఇంట్లో ఉన్న పూలతోటి నేను అలంకరిస్తున్నాను. గులాబీలు మా పక్కన వాళ్ళయండి, చిట్టి చామంతులు అనమాట. ప్లేట్లని నేను ప్లేట్ని అయితే ఇలా అలంకరించుకుంటున్నాను, పూజ గదిలో పెట్టేసేద్దామని. ఇంకా గులాబీలు వేస్తే ఏ పూలు కనిపించవు కదా, అందుకే ఫస్ట్ అవి వేసుకున్నాను. తర్వాత ఇవి గులాబీ పువ్వు రేకులు వేస్తున్నాను అనమాట. ఇవి పెళ్ళిళ్ళప్పుడు మనకి మంగళ స్నానాలప్పుడు పసుపు కొట్టే ఈవెంట్లకి వీటికి తీసుకొచ్చి అలంకరణ చేస్తున్నారు. ఇవి ఇప్పుడు మన ఇంట్లో ఉంటే మనం పెళ్ళిళ్ళప్పుడు మనం వీటిని అలంకరించుకోవచ్చండి. మనకి జస్ట్ ఇవి బొమ్మలయ్యే కాకపోతే బొమ్మలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. బొమ్మ అంటే నిజంగా రాయేనండి. రాయికి మనం వాళ్ళు వచ్చేసి బొమ్మరాళ్ళు లాగా తయారు చేశారు. రుబ్బురోలు అనమాట ఇది. ఇది మనకి రుబ్బురోలు. ఇది రుబ్బురోలు అండి. ఇది ఏంటంటే మనకి పప్పు రుబ్బుకున్నా కూడా బయటికి చిందకుండా ఇక్కడే ఉంటుంది. చక్కగా మనం ఇలా ఇలా లోపల కనుక్కోవడానికి ఉంటుంది. ఎప్పుడైనా నాకు కుదిరితే ఇలాంటిది ఒక పెద్దదైతే కొంటానండి, అది కూడా చూపిస్తాను. పెద్దది తీసుకోవాలని ఉంది నాకు. మంచిది దొరికినప్పుడు నేను అది కూడా తీసుకుంటాను. పెద్దది ఇంట్లోకి ఎప్పటికీ ఉంటుందో, అప్పుడప్పుడు కావాలనుకున్నప్పుడు మనము దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు కదా, అందుకనే ఎప్పటికైనా తీసుకుంటాను. చక్కగా ఇట్లా బొట్లు పెట్టుకుంటే ఎంత నీట్గా చాలా బాగుంటాయి అన్నమాట.
మనము ఒకసారి కడిగి పెట్టేసుకొని ఇట్లా బొట్లు పెట్టుకుంటే ఇంకా ఎప్పుడైనా మన వీలుని బట్టి మళ్ళీ వాటిని శుభ్రం చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలాంటిదే ఇప్పుడు నా దగ్గర ఉందండి. అది నేను కొంచెం దోసకాయ పచ్చడి అలాంటిది అప్పటికప్పుడు అల్లము అలాంటివి నూరి వేసుకోవడానికి అయితే ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. సేమ్ ఇలాంటిదే ఇలాగే ఉంటుంది. ఇది పెద్దదన్నమాట, ఇప్పుడు ఇంట్లో యూజ్ చేసేది ఇది. నేను కొంచెం కొంచెం పచ్చళ్ళు అయితే అందులోనే చేసేస్తాను. ఎక్కువ దోసకాయ పచ్చడి, కొంచెం అల్లం అప్పటికప్పుడు దంచేసుకోవడానికి చాయ్లోకి నేను ఎక్కువ అందులోనే నూరుతానండి, నూరి యూజ్ చేస్తాను అనమాట. కచ్చా పచ్చాగా దంచేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, ఎప్పుడు అలాగే చేస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి కుందురోళ్ళు అంటారు. మన చిన్నప్పుడు అండి వడ్లు దంచేవాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్ములు దంచేవాళ్ళు, మిరపకాయలు దంచేవాళ్ళు, కారం కూడా ఇంట్లోనే దంచేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి చాలా ఓపికలండి. ఇప్పుడైతే అన్ని గ్రైండర్లు అవి వచ్చిన తర్వాత, పప్పు మిల్లు అవి వచ్చిన తర్వాత ఇంకా పల్లెటూళ్ళల్లో కూడా ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేయట్లేదు. అక్కడక్కడ మాత్రము ఈ ఇసుర్రాళ్ళు మాత్రం, ఇసుర్రాళ్ళు రోళ్ళు మాత్రం, ఇసుర్రాళ్ళు ఇలాంటి రుబ్బు రోళ్ళు అయితే యూజ్ చేయడం చూశాను. కానీ ఈ కుందురోళ్ళు అయితే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదండి. నేను ఈసారి వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అది కూడా చూపిస్తాను. ఇప్పటికీ ఉంది అనమాట. ఇప్పుడు ఒక అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. పొత్తులో వాళ్ళు ఈ రోళ్ళు కూడా పంచుకున్నారు. అలా ఒక అత్తయ్య వాళ్ళ ఇంట్లోనైతే ఉందండి. నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాను. ఇలా ఉంటుందన్నమాట. ఇది కుందురోలు అంటారు. కాకపోతే దీన్ని జాయింట్ చేశారు కానీ అది పైది పైకి కిందిది కిందికి వస్తుంది అనమాట. కొన్ని అయితే ఇలా కూడా ఉంటాయండి, కొంచెం సేమ్ ఇలాగానే ఉంటాయి, ఇదే షేప్లో ఉంటాయి అన్నమాట. మనకి ఇది కొంచెం డమరుకం మోడల్ వస్తుంది. కుందురోళ్ళు సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటాయి. మీకు ఎంతమందికి వీటి గురించి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నేను ప్రతిదీ కూడా నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం పూజలప్పుడు వీటికి కంకణాలు కూడా కట్టుకోవచ్చండి. చిన్న చిన్న కంకణాలు, తమలపాకు, పసుపు దారంతో అయితే కంకణాలు కూడా కట్టొచ్చు వీటికి. ఇబ్బంది అయితే ఉండదు, బాగుంటుంది. పెళ్ళిళ్ళకు కూడా మనము వీటికి ఫస్ట్ మనం అన్ని పూజలు చేస్తాం. దంచుకోవడానికి అయితే కొంచెం పెద్దవి యూజ్ చేయాలి. ఇదైతే ఇది చెక్కలాగా ఉండేదండి. ఇప్పుడు వీళ్ళు ఐరన్ ఇచ్చారు. అది వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దాన్ని ఇట్లా ఇట్లా ఇక్కడ హోల్ లాగా ఉండేది, కొట్టేవాళ్ళు పట్టుకొని ఇట్లా పైకి అని ఇట్లా ఇట్లా అంటుంటే అది దాన్ని పిడో ఏదో అంటారండి. దాన్ని పిడిగుద్దులు అని చెప్పేసి దాన్ని రాయితోటి ఇలా ఇలా గుద్దేవాళ్ళు అనమాట. గుద్దితే అప్పుడు అది మంచిగా సెట్ అయ్యేది, మంచిగా కూర్చునేది అనమాట. కూర్చోగానే ఇంకా మళ్ళీ దాన్ని పట్టుకొని ఇంకా ఇసురుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇలా పిడిగుద్దులు అంటారు. ఇది పిడి అండి. ఇది హోల్ లాగా ఉండి దీంట్లో పెట్టి ఇట్లా గుద్దే అంటే ఏదైనా రాయి కానీ ఏదైనా తీసుకొని ఆ చెక్క దాన్ని బాగా గట్టిగా కొడితే అది చక్కగా ఆ హోల్లో ఫిట్ అయిపోయేది అనమాట. అంటే గట్టిగా అయిపోయేది. అప్పుడు దాన్ని మళ్ళీ ఇలా ఇలా పట్టుకొని మళ్ళీ చేసేవాళ్ళు అనమాట. ఇలా తిరగని ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళు అనమాట. మళ్ళీ ఇలా అని ఇలా అనేవాళ్ళు. తీసేటప్పుడు ఇలా తీసి ఇలా పక్కన పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను పెట్టిన కుంకుమ కూడా అలాగే అయింది.
కానీ చాలా స్మూత్గా ఉందండి మనకి నిజంగా. మనకి తిరగలి అనేది ఇట్లానే ఉంటుందన్నమాట. చూసారు కదా, నేనైతే ఇలా బొట్లు పెట్టుకొని చక్కగా వాటికి కుంకుమ, పసుపు, గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంతే అనమాట, ఏమీ లేదు. ఇంకా ఇలానే మనము పూజ గదిలో పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా నాకైతే ఇవి బాగా నచ్చాయండి. అందుకనే నేను మీకు ఇష్టంగా ఈ వీడియో చేస్తున్నాను. సరే, నేను ఎలాగైతే పూజ గదిలో పెట్టుకుంటున్నానో పూజ గదిలో పెట్టుకొని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా తీసేసి ఇంకా నేను ఏమీ లేదండి, ఆ ప్లేట్ని తీసుకెళ్ళి సేమ్ ఇలాగే పట్టుకొని పూజ గదిలోనైతే పెట్టేసుకుంటాను. ఇలా ఎంతమందికి నచ్చుతుంది నాలాగా మీకు కూడా ఇలా బొమ్మల్లాగా అంటే చిన్న చిన్న రోళ్ళు, రోకళ్ళు, ఈ రుబ్బురోలు, ఈ తిరగలి, ఇది వచ్చేసి మనకి కుందురోలు, ఇలా మనకి ఇది వచ్చేసి ఇలా రుబ్బే పత్రం, ఇలాంటివన్నీ కూడా మీకు కూడా నచ్చితే మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. మీకు ఇలాంటివి కావాలి అంటే అమెజాన్లోనైతే నెంబర్ ఆఫ్ డిజైన్స్, సైజెస్ పెద్దవి కూడా ఉన్నాయండి. ఇత్తడి ఉన్నాయి, రావి ఉన్నాయి. మనకి ఇప్పుడు గోల్డ్ మెటల్ లాగా వచ్చేవి, అంటే గన్ మెటల్ అంటారు, లైట్ వెయిట్గా ఉండేవి, అవి కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి. కానీ నేను మాత్రము కావాలి ఇలా మనకి రాళ్లలో, అసలు ఫస్ట్ నుంచి రాళ్లే కదండి, ఇప్పుడంటే అన్ని రకాలుగా వస్తున్నాయి. కానీ మనకి అసలు ఇవి రాళ్లే న్యాచురల్గా ఉంటాయని చెప్పేసి నేను ఇవైతే తీసుకున్నానండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దేవుడి గదిలో మీకు పెట్టేది కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, నేను ఇలా కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి గంధంతో. ఇవి తీసుకెళ్లి దేవుడు మందిరంలోనైతే నేను పెట్టేసుకుంటాను. జస్ట్ నేను దేవుడి దగ్గర పెట్టుకోవడం కోసము, అలాగే నా చిన్ననాటి జ్ఞాపకాల కోసం అని చెప్పేసి నేను ఇవైతే తీసుకున్నాను. ఇవి ఒకసారి నేను దేవుడి దగ్గర పెట్టి చూపిస్తాను అన్ని. ఇప్పుడు నేను పసుపు, కుంకుమ, గంధం పెట్టిన మా ఇవి రోళ్ళు అండి. రోళ్ళు మొత్తం కూడా నేను ఒక ప్లేట్లో పెట్టుకొని మా పూజ గదిలో సరిపోయే అంత ప్లేస్లోనే నేను ఈ ప్లేట్లో పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇంతకంటే పెద్దవైతే పెట్టడం నా పూజ గదిలో కుదరదని చెప్పేసి చూడండి, నా పూజ గది వచ్చేసి పూజ గదిలో కింద పెట్టేదానికంటే దేవుడి ముందర పెడితే బెటర్ అని చెప్పేసి నేను ఇలా చిన్నవే తీసుకున్నానండి. కానీ చిన్నవే ముద్దుగా ఉంటాయండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు ఉండాలి, ఇవి కూడా మా ఇంట్లో ఉండాలి అని చెప్పేసి నేనైతే వీటిని తీసుకున్నాను. అమెజాన్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, అంటే సైజులు ఉన్నాయన్నమాట. ఇలాగే ఉంటాయి, 5 ఉంటాయి, లేదంటే మేబీ ఇంకొక 6 ఉంటాయి అనుకుంటా. సానరాయి కూడా ఉంటుంది, అది రౌండ్గా ఉంటుంది అనమాట. అలా ఇవి నేను ఈ 5 తీసుకున్నాను. నేను తీసుకున్న దాంట్లో 5 ఉన్నాయి. ఇందులో మనకు వచ్చేసి ఇత్తడివి ఉంటాయి, రావివి ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి గన్ మెటల్ అని చెప్పేసి లైట్ వెయిట్ మెటల్ కూడా దొరుకుతుందండి. వాటికంటే అసలు రియల్గా ఇవి రాళ్లతోటి కదా, చూడండి, ఇలా ఇలా కచ్చా పచ్చా అవేటట్లు ఇలా ఇలా నూరుతారనమాట. దీన్ని ఇలా ఇలా అనుకుంటూ ఇటు ఇట్లా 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 అనుకుంటూ నూరుతారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది తిరగలన్నమాట. ఇలా ఇలా తిప్పుతారండి, అంతా ఒకటే డైరెక్షన్లో తిప్పుతారనమాట. పిండి మంచిగా కింద పడుతుంది. తర్వాత రోలు అనమాట. తర్వాత మనకి కుందు రోలు అనమాట. ఇది కుందు రోలు, ఇదేమో రుబ్బు రోలు అనమాట. చూసారు కదా, ఐదు ఐదు రకాలు తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చాయి, చిన్నప్పుడు జ్ఞాపకాలండి ఇవి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవి. నేను ఇవే చూసి నేను అమెజాన్లో చూసి ఆర్డర్ పెట్టుకున్నాను. పూజ గదిలో ఇలా నాకు పూజ గదిలో సరిపోయేంత ప్లేస్లో పెట్టేసుకోవాలని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, మా పూజ గదికి తగ్గట్లు ఉన్నాయండి. పెట్టిన తర్వాత బాగా కలొచ్చిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.